Hey all, welcome to Bhanuputra online store. మనం వచ్చేసాము one more beautiful semi Kanchi sarees అండి. శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా మీనా డీటెయిలింగ్ ఉంది. శారీ అయితే చాలా క్లాసిక్ ఉంది. ఆల్ ఓవర్ the sari మనకి beautiful silver zari weaving and floral design కూడా క్యారీ అవుట్ అవుతుంది. And coming to the border part, border వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చారు. బార్డర్ కూడా మనకి లాంగ్ లెంత్ 12 ఇంచెస్ బార్డర్ ఇచ్చారు. చాలా షైనీ ఉంది అండ్ చాలా క్లాసిక్ ఉందని చెప్పాలి. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసి మనకి నీట్గా మ్యాంగోస్ డిజైన్తో పళ్ళు ఇచ్చారు. పళ్ళు కూడా చాలా చాలా బాగుందండి. సో ఇవన్నీ కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్లో అవైలబుల్గా ఉన్నాయండి. దీంట్లో కొన్ని అవైలబుల్ కలర్ అండ్ కాంబినేషన్స్ తీసుకొచ్చాము. అన్ని కలర్ అండ్ కాంబినేషన్స్ కూడా classic and designer colour and combinations అని చెప్పాలి. ఒక్కసారి colour and combinations and outfits చూసేద్దామండి. యా, ఇది వచ్చేసి బ్యూటిఫుల్ బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్కి మనకి మెజెంటా పింక్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. చాలా చాలా బాగుందండి. ఎందుకంటే ఇవన్నీ కూడా మనకి రెగ్యులర్ కలెక్షన్ కాదు, రేర్గా వచ్చే కలర్ అండ్ కాంబినేషన్స్ అండి. Don't miss this outfit. The second colour వచ్చేసి మనకి నీట్గా పింక్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. పింక్కి nice royal blue colour combination ఇచ్చారు. చాలా బాగుంది. మెయిన్ థింగ్ వచ్చేసి మనకి శారీ ఆల్ ఓవర్ మనకి మీనా వీవింగ్ ఉంది. ఎక్కడా కూడా లైక్ మిస్ అయ్యే అవకాశం లేదు. And beautiful yellow colour combination అండి. హల్దీకి మనకి తెలుసు కదా, చాలా special colour and combination. Haldi special yellow colour combination. ఎల్లోకి మనకి పింక్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. అండ్ అదర్ కలర్ వచ్చేసి బ్యూటిఫుల్ వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. వైలెట్కి మనకి నీట్గా బ్లూతో టైఅప్ చేశారు. లైక్ మనకి కాంట్రాస్ట్ వైలెట్ అంటే గ్రీన్, ఎల్లో షేడ్స్లో వస్తుంది. బట్ దీనికి బ్లూ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి colour and combinations. The final and the hit colour and combination అండి, nice sea green colour combination అండి. మ్యారేజెస్కి బ్రైడల్ కలెక్షన్ ఈ తెలుసు కదా, ఈ కలర్ చాలా చాలా హిట్. సో దీనికి మనకి బ్యూటిఫుల్ పింక్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. కలర్స్ అన్ని కూడా చాలా క్లాసిక్ ఉన్నాయండి. So don't miss this outfit అండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా బుక్ చేసుకోండి. అండ్ మీకు blouse part and saree details ఒక్కసారి ఓపెన్ చేసి చూపించేస్తానండి. Yeah, all over the saree వచ్చేసి మనం చెప్పినట్టుగా ఫుల్ మీనా వీవింగ్ ఉందండి. This is the pallu part and all over the saree కూడా మనకి నీట్గా ఫ్లోరల్ డిజైన్ క్యారీ అవుట్ అవుతుంది. అండ్ ఫుల్ షైనింగ్ అంటే కంప్లీట్లీ బ్రైడల్ కలెక్షన్ అని చెప్పాలి. ఇవన్నీ మనకి మార్కెట్లో చాలా ఎక్కువ ప్రైస్ ఉన్నాయండి. బట్ మనం చాలా లెస్ ప్రైస్ అండ్ హోల్సేల్ ప్రైజెస్కి ఇవ్వడం జరుగుతుంది. And this is the blouse part అండి. బ్లౌజ్కి మనకి నీట్గా స్మాల్ మ్యాంగో బూటీస్ ఇచ్చారు. చూడడానికైతే చాలా క్లాసిక్ ఉన్నాయి. మెయిన్ థింగ్ వచ్చేసి మనకి హోల్సేల్ ప్రైజెస్లో ఇంత మంచి అవుట్ఫిట్ దొరుకుతున్నప్పుడు, so why wait? Grab soon to collect this wow collection in our brand. Thank you.